చిన్న మొక్కలు చిన్న పిల్లల లాంటివి. వాటికి వైరస్లు మరియు ఇతర చీడపీడల నుండి రక్షణ అవసరం.
రైతు సోదరులందరికీ, వ్యవసాయ ప్రేమికులకు మా నమస్కారాలు. ఈరోజు మనం బ్యాడిగ నారలు మనము ఎలా మెయింటెనెన్స్ చేయాలనేది తెలుసుకుందామండి. అదేనండి, పండు మిరప కూడా అంటారు కదా, పండు మిరప విత్తనాలు మనం వేసిన తర్వాత మనకు గ్రోత్ ఎలా వస్తుంది, నెక్స్ట్ ఆకుముడతకు ఏ ప్రోడక్ట్ మనం యూజ్ చేయాలి, వేరుకుళ్ళుకి ఏ ప్రోడక్ట్ యూజ్ చేయాలనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే ఎంత జాగ్రత్తగా మనం మెయింటెనెన్స్ చేసుకుంటే అప్పుడే మనకు మొక్క నాటడానికి తయారవుతుందన్నమాట. ఈరోజు మనము ఆకుముడత, వేరుకుళ్ళు, గ్రోత్ మనకు ఏ ప్రోడక్ట్ యూజ్ చేయాలనేది తెలుసుకుందామండి. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగదనమాట. దానికోసమే మనము చాలా జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకున్నాం అనమాట. మనం నారని ఎంత మెయింటెనెన్స్ చేస్తే అప్పుడే మనకు నాటడానికి తయారవుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామందికి నారలైతే చాలా పోసారనమాట బ్యాడిగా సంబంధించి పండు మిర్చీలు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మొక్కలు చాలా చనిపోతున్నాయి అనమాట. వీల్ట్ వలన, లేదంటే మనకు వర్షం పడడం వలన కానీ, లేదంటే ఇప్పుడు మనము గ్రోత్ రాకపోవడము, ఆకుముడత రావడము, ఇలా చిన్న మొక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ముడతకు వచ్చేసి మనము ఏ ప్రోడక్ట్ యూజ్ చేయాలనేది తెలుసుకుందామండి. ఇప్పుడు లారిటివో కంపెనీ నుంచి మనకు ట్రైజర్ అనే ప్రోడక్ట్ మనము 7 ml తీసుకోవాలండి. లేదా బెస్ట్ అగ్రో నుంచి స్వైనోషర్ అనేది మనము 7 ml తీసుకోవాలన్నమాట. డిలిగేట్ అనే ప్రోడక్ట్ నుంచి మనము 20 ml తీసుకుంటే బాగుంటుంది. అదే వారిగా మనము ధనుక కంపెనీ నుంచి లార్జో ప్రోడక్ట్ అని మనము 20 ml తీసుకోవచ్చు. లేదా శనివని మనము శనివా ప్రోడక్ట్ కూడా మనము 60 ml తీసుకోవచ్చు అనమాట. హెర్క్లాస్ ప్యాకెట్ వచ్చేసి మనము 25 గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇది మనము ఆకుముడత నివారణకండి. ఇది మీరు జాగ్రత్తగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము గ్రోత్ ఎలా వస్తుంది చిన్న మొక్కలు అనేది తెలుసుకుందాం. గ్రోత్ గురించి అండి, దంజేమ్ గోల్డ్ వచ్చేసి మనకు 50 ml తీసుకోవాలి. లేదా ర్యాలీస్ వారిదండి ర్యాలీ గోల్డ్ 10 గ్రామ్స్, భారో 10 గ్రామ్స్ కూడా మనము తీసుకొని చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయేది వేరుకుళ్ళు గురించి అనమాట. వేరుకుళ్ళు గురించి మనం చూసుకున్నట్టయితే నాటివో 10 గ్రామ్స్ తీసుకోవచ్చు. మాస్క్ అనే నుంచి 25 గ్రామ్స్ తీసుకోవచ్చు. లేదా ఇన్ఫెంటో ప్రోడక్టు బయ్యర్ వారిదండి ఇది. మనము దీన్ని కూడా రెడీమిల్ గోల్డ్ వచ్చేసి మనకు 50 గ్రామ్స్ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు చెప్పుకున్నాం కదండి మనం గ్రోత్ గురించి, ఆకుముడత గురించి, నెక్స్ట్ వేరుకుళ్ళు గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మీకు స్క్రీన్లో కనిపిస్తున్న ఈ ప్రోడక్ట్ అనేది మీరు జాగ్రత్తగా డోసెస్ ప్రకారం తీసుకోవచ్చండి. వీటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నెక్స్ట్ మీరు వాడుకోవచ్చు. లేదా మీకు అక్కడ మీ లోకల్లో దొరికినా తీసుకోవచ్చు. లేదంటే మేము మాకు కాల్ చేసినా కూడా ఇంకా మరిన్ని వివరాల కోసము కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మంచి సమాచారం అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీకు లోకల్లో దొరికితే తీసుకోండి, లేదా మేము పంపించమన్నా కూడా మేము పంపించేస్తామండి. ఇది మన పండు మిరప అంటే బ్యాడిగ నారలు మనం ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నామో తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు మనం ఇప్పుడు చెప్పాం కదండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మనం నారు నాటే ముందు కానీ నాటిన తర్వాత మనము సాయిల్ అప్లికేషన్స్ మనం ఎలా యూజ్ చేయాలి, ఏ ప్రొడక్ట్స్ మనం యూజ్ చేస్తే మన సాయిల్ అనేది మనకు మెత్తగా మితువుగా తయారవుతుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మేము చెప్తామండి. ఎందుకంటే నారలు నాటుకునే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సాయిల్ అప్లికేషన్ తీసుకోండి. ఎందుకంటే మనం సాయిల్ అప్లికేషన్ తీసుకోవడం వల్ల మన భూమి మితువుగా మారడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు మొక్క ఒక వైరస్కు తట్టుకునేంత శక్తి మనకు మొక్కకు వస్తుందండి. నెక్స్ట్ ప్రోడక్ట్ మనం యూజ్ చేసిన తర్వాత ఎలా మనము నెక్స్ట్ ప్రోడక్ట్ యూజ్ చేయాలనేది కూడా ప్రతి ఒక్కటి అన్ని కమర్షియల్ క్రాప్స్ గురించి చెప్తామండి. ఈ మిర్చి ఒకటే కాదు, టమోటా కానీ ఎనీ క్రాప్స్ అనమాట, ఏ క్రాప్ గురించి అయినా కూడా మనము చెప్పడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మీరు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి.